హాయ్, హలో, నమస్తే మిత్రులారా. ఆ, మీకోసం కొన్ని ఆనిముత్యాలు లాంటి మాటలు. ఇప్పటి వరకు జరిగినది ఒక కల అనుకో, ఇక జరగబోయేది నువ్వు రాయాల్సిన కథ అనుకో. అలాగే మనిషిని నోటిని మనిషి నోటిని రెండు సందర్భాల్లో అదుపులో పెట్టుకోవాలి. ఒకటి తినేటప్పుడు, రెండోది మాట్లాడేటప్పుడు. మొదటిది ఆరోగ్యాన్ని కాపాడుతుంది, రెండోది బంధాలను కాపాడుతుంది. అలాగే వంద బిందెలతో నీళ్లు పోసినా చెట్టు వెంటనే కాయలు కాయదు. అలాగే మనం ఎంత కష్టపడ్డా ఫలితం వెంటనే రాదు. దేనికైనా సమయం రావాలి, సహనం ఉండాలి. అలాగే ఆహారమును తినవలసిన వారు నలుగురు ఉండి ఆహారం ముగ్గురికే సరిపోతే నాకు ఆకలి వేయటం లేదు అని చెప్పేది అమ్మ ఒక్కతే, గుర్తుపెట్టుకోండి. అలాగే హేళన చేసి నవ్వేవారిని నవ్వనివ్వు, మాటలతో గాయం చేసేవారిని చేయనివ్వు, నీ మీద పడి ఏడ్చేవారిని మాత్రం గౌరవించు. ఈ ప్రపంచంలో ఎవరికి నచ్చకపోయినా నువ్వు భగవంతుడికి నచ్చితే చాలు, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే గెలుపు తలుపులు ఏవైతే ఉంటాయో అవి ఎప్పుడు మూసుకునే ఉంటాయి మిత్రులారా. గెలుపు తలుపులు ఎప్పుడు మూసుకునే ఉంటాయి. వాటిని మన ప్రయత్నం పట్టుదలతోనే బద్దలు కొట్టి తెరవాలి. యా అలాగే కొసరి కొసరి వడ్డించే వారిని, కసిరి కసిరి మంచి మాట చెప్పేవారిని ఎప్పుడూ దూరం చేసుకోకండి. అలాంటి వారుంటే నిజంగా మన జీవితానికి అది అదృష్టం, అదృష్టంగా భావించాలి. అలా ఎవరు చేయరు. మన మీద ఎంతో ఆప్యాయత, ప్రేమ, అభిమానం ఉంటే కానీ చేయరు. సో అలాంటి వారిని ఎటువంటి పరిస్థితుల్లో వదులుకోకండి మిత్రులారా. సర్వే జన సుఖినో భవంతు. Thank you.